Hello, good evening. Welcome to A R S News Channel.
బైరెడ్డికి జగన్ బంపర్ ఆఫర్, ఎన్నికల బరిలోకి నియోజకవర్గం ఫిక్స్. ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వచ్చే ఎన్నికల కోసం అటు కూటమి పార్టీలు, ఇటు వైసీపీ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి. జగన్ మరోసారి గెలిస్తే ఏపీకి నష్టం జరుగుతుందని ఇప్పటికే కూటమి నేతలు ప్రచారం మొదలుపెట్టారు. తామే తిరిగి అధికారంలోకి వస్తామని జగన్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో కూటమి ముఖ్య నేతల నియోజకవర్గాలపైన జగన్ ఫోకస్ చేశారు. ఈసారి యువ నేతలకు ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తున్న జగన్ తాజాగా బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి కీలక హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. వైసీపీ యువ నేత బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి మాజీ సీఎం జగన్ నుంచి కీలక హామీ దక్కింది. గత ఎన్నికల సమయంలోనే బైరెడ్డి పోటీ చేయాలని భావించారు. అయితే అప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేలు సామాజిక సమీకరణాలతో సాధ్యం కాలేదు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి నుంచి బైరెడ్డి పార్టీ వాయిస్ బలంగా వినిపిస్తున్నారు. వైసీపీ హయాంలో శాప్ చైర్మన్గా బైరెడ్డి నామినేటెడ్ పదవిలో కొనసాగారు. ఇక ఆడుదాం ఆంధ్రా పథకంలో అవినీతి జరిగిందని బైరెడ్డిపైన కూటమి నేతలు ఆరోపణలు చేశారు. సీమ ప్రాంతంలో వైసీపీ యువతలో బైరెడ్డికి ఉన్న ఫాలోయింగ్ను పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని జగన్ డిసైడ్ అయ్యారు. అందులో భాగంగా కీలక నిర్ణయం తీసుకున్నారు. తాజాగా జగన్తో బైరెడ్డి సమావేశమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా యువతతో సమావేశాలు ఏర్పాటు చేయాలని, ప్రతి ఒక్కరినీ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించేలా పనిచేయాలని బైరెడ్డికి జగన్ సూచించారు. దీంతో బైరెడ్డి కొంతకాలంగా పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటున్నారు. కూటమి నేతలను టార్గెట్ చేస్తున్నారు. రాజమండ్రి జైలులో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని బైరెడ్డి పరామర్శించిన సమయంలో కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ను తాను వదిలిపెట్టే ప్రసక్తి లేదని, కేసులకు భయపడపోనని కూడా ఆయన అంటున్నారు. బైరెడ్డి అసెంబ్లీకి పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నారు. అయితే జగన్ మాత్రం నంద్యాల లోక్సభ స్థానంపైన ఫోకస్ చేయాలని సూచన చేసినట్లు తెలుస్తోంది. నంద్యాల జిల్లాలో పార్టీ బలోపేతంపైన ఎక్కువగా సమయం కేటాయించాలని సూచించినట్లు సమాచారం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైసీపీకి అన్ని నియోజకవర్గాల్లోనూ సీనియర్ నేతలు ఉన్నారు. కాగా సమీకరణాలు కీలకంగా మారుతున్నాయి. నంద్యాలలో శిల్పా రవిచంద్రారెడ్డి, శ్రీశైలంలో పోటీ చేయాలన్నా అక్కడ శిల్పా చక్రపాణిరెడ్డి ఉన్నారు. పాణ్యంకు వెళ్లాలంటే అక్కడ సీనియర్ నేత కాటసాని రాంభూపాల్ రెడ్డి ఉన్నారు.
నంద్యాల పార్లమెంటు నియోజకవర్గంలోనూ పోచా బ్రహ్మానందరెడ్డి ఉన్నారు. ఆయనకు పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యసభకు పంపుతామని జగన్ హామీ ఇచ్చి నంద్యాల పార్లమెంటు స్థానాన్ని బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి ఇచ్చేందుకు అంగీకరించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం తన సోదరి బైరెడ్డి శబరి నంద్యాల పార్లమెంటుకు టీడీపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీంతో జగన్ హామీ మేరకు బైరెడ్డి మరింతగా పార్టీ కోసం యాక్టివ్ అయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. సీఎం జగనే స్వయంగా తనకు ఫోన్ చేసి లంచ్కు ఆహ్వానించారని, అక్కడే ఇండస్ట్రీ ఇబ్బందులు వివరించానని చెప్పారు. తాను ముఖ్యమంత్రితోనైనా సామాన్యుడితోనైనా గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంలోనే మాట్లాడతాను అని పరోక్షంగా బాలయ్యకు కౌంటర్ ఇచ్చారు. సినీ పరిశ్రమ తరపున కలిసేందుకు వెళ్లే ముందు తాను బాలకృష్ణను ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించినా ఆయన అందుబాటులోకి రాలేదని, జెమిని కిరణ్ను పంపినా కలవలేకపోయారని చిరంజీవి వివరించారు.